హాయ్ అండి, నేను మీ శ్రీనివాస్ చంద్ర జర్నలిస్టు. ఈరోజు మహబూబాబాద్ జిల్లాలో కూడి భారీ వర్షాల నేపథ్యంలో మహబూబాబాద్ జిల్లా మొత్తం కూడా బాగా జల దిగ్బంధంలో కూర్చుకుపోయింది. మొత్తం మహబూబాబాద్ టౌన్ మొత్తము జలమయమయ్యి రోడ్లని వరద నీటితో ప్రవహిస్తున్నవి. చాలా ఇండ్లు నీటి వరదలో మునిగిపోవడం జరిగింది. అలాగే తాళ్ళపూసపల్లి సమీపంలో ఉన్నటువంటి రైల్వే ట్రాకు కొట్టుకుపోవడంతో దెబ్బతిన్నది. దీంతో పలు రైలు మహబూబాబాద్ రైల్వే స్టేషన్లో ఆగిపోగా ప్రయాణికులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. మీకు ఇక్కడ మహబూబాబాద్ టౌన్లో ఏ విధ ఏవే ఎక్కడెక్కడైతే వరద నీరు ప్రవహిస్తుందో ఆ ప్రాంతాలు మీకు ఇప్పుడు చూపిస్తాను, ఒకసారి మీరు చూడండి. భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో మహబూబాబాద్ తాళ్లపూసపల్లి ప్రాంతంలో ఉన్న రైల్వే ట్రాక్ కింద నీరు రావడంతో ట్రాక్ అంతా కొట్టుకపోయింది. ఈ దృశ్యాలు మనం చూస్తున్నాం. ఇక్కడ వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తున్న దృశ్యాలు ఇక్కడ మనకు కనబడుతున్నాయి. దీంతో రైల్వే ట్రాక్ మొత్తం కూడా దెబ్బతినిపోయింది. పలు రైలు ఆగిపోయిన సంఘటనలు మహబూబాబాద్లో జరిగింది. ఇది మహబూబాబాద్ జిల్లా దృశ్యాలు. ఇంకోటి అంటే మరో విషయం ఏంటంటే ఇంకా మరి రెండు ఇరవై నాలుగు గంటలు భారీ వర్షాలు వచ్చే నేపథ్యం ఉన్న నేపథ్యంలో మానుకోట ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి జిల్లా అధికారులు చూపిస్తున్నారు. మానుకోట పట్టణంలో నీరు ప్రవహిస్తున్న దృశ్యాలు ఇవి మనం చూస్తున్నాము. ఇది మొత్తం కూడా వరద నీరు విస్తృతంగా రావడంతో ప్రవహిస్తున్నటువంటి దృశ్యం ఇది. ఇది మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని బస్టాండ్ సమీపంలో ప్రాంతం ఇది. ఈదుల పూసపల్లి రోడ్డులో ఉధృతంగా నీళ్లు ప్రవేశించడంతో రాకపోకలు బంద్ అనేవి. అక్కడి ప్రజలు మొత్తం కూడా జల దిగ్బంధానికి గురయ్యారు. ఇది జమలపల్లి రోడ్డు. ఈ రోడ్డు మొత్తం కూడా జల దిగ్బంధం అయింది. ఇక్కడ హైవే, నేషనల్ హైవే రోడ్డు మొత్తం కూడా వరద నీటితో ప్రవహిస్తున్న నేపథ్యంలో ఎక్కడికక్కడ రాపోకపోకలు బంద్ అయ్యి ఇక్కడ పోలీసు వారు భారీ బందోబస్తు ఏర్పరిస్తారు. ఇది మహబూబాబాద్ పట్టణంలోని ధరణి హాస్పిటల్ సమీపంలో కూడా కార్లు మునిగిపోయేంత వరద నీరు రావడంతో ఎక్కడికక్కడికి కార్లు మునిగిపోయిన దృశ్యాలు మనకు కనబడుతున్నాయి.